ప్రతి నీటి బొట్టును కలిసికట్టుగా ఒడిసి పట్టుకుందాం.
hmtv ఆధ్వర్యంలో చెరువుల పరిరక్షణ కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో అవి తప్పకుండా చాలా హర్షించదగ్గ విషయం. వాళ్ళు కూడా మంచి లక్ష్యం కోసం ఏదైతే ప్రోగ్రామ్ చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా దాంట్లో సఫలీకృతులు కావాలని చెప్పేసి వాళ్ళు దీన్ని ఈ చెరువుల పరిరక్షణలో ప్రజలందరినీ కూడా మనం తీసుకొని వెళ్తూ వాళ్ళందరినీ కూడా దీంట్లో భాగస్వాములు చేసుకుంటూ ఇదంతా ప్రజల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు, దీన్ని కాపాడుకునే దీంట్లో అందరం కలిసి మీడియా కానివ్వండి, ప్రజలు కానీ, ఆ చెరువుల దగ్గర ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి ఆస్తుల్ని కాపాడుకోవటం అనేది ప్రజల బాధ్యత. దాంట్లో ప్రభుత్వం యంత్రాంగం తప్పకుండా ముందుండి వాళ్ళతోటి మేము చేస్తాం. మేము కూడా చెరువుల కోసం అని చెప్పేసి పది చోట్ల కూడా చెరువుల అసోసియేషన్స్ కూడా చెరువుకి ఈచ్ చెరువు దగ్గర కూడా అసోసియేషన్స్ ఫామ్ చేసి మనం గతంలో చూసాం మైత్రి సంఘాలని ఇట్లా పోలీస్ స్టేషన్స్ దగ్గర అట్లా ఉండే కదా, అట్లా సో చెరువుల దగ్గర కూడా వాళ్ళనే ప్రజల్నే మీరే వాచ్ఫుల్గా ఉండండి, ఏమన్నా అక్కడ ఎవరన్నా కబ్జాకి ట్రై చేస్తుంటే ఇమీడియట్గా మాకు చెప్పేటటువంటి విధంగా చాలా సందర్భాల్లో కూడా నేను చూశాను. ఈ మధ్యకాలంలో పబ్లికే ముందుకు వస్తున్నారు. నేను వెళ్ళిన సందర్భాలు చాలా చోట్ల చెరువులకి వెళ్ళినప్పుడు వాళ్ళే వచ్చేసి మాకు సమాచారం ఇస్తున్నారు, ఇదంతా ఇదిగోండి సార్, ఇది ఈ సర్వే నెంబర్, ఇది ఈ సర్వే నెంబర్ అని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. సో ప్రజల్ని మనం భాగస్వాములు చేసుకుంటూ మీడియా వాళ్ళు కూడా ముందుకు వస్తూ యంత్రాంగం కూడా అందరం కూడా కలిసి చేస్తే కనుక మన హైదరాబాద్ను మనం అంతా కూడా కాపాడుకోవచ్చు. సో దీంట్లో hmtv చేస్తున్న ప్రోగ్రామ్స్కి నేను తప్పకుండా వారికి నేను అభినందిస్తున్నాను. And I wish them all the best.
మీ ఇంటి ఆవరణలో ఇంకుడు గుంత ఉందా? ఉంటే ఒక నిమిషం సెల్ఫీ వీడియో తీసి hmtv WhatsApp నంబర్కి పంపండి. మీ వీడియో మాకు పంపాల్సిన వాట్సాప్ నంబర్ 95535.